Ram Charan triple R మూవీతో పాన్ వరల్డ్ క్రేజ్ని సొంతం చేసుకున్నాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గోల్డెన్ గ్లోబ్ అవార్డుని నాటు నాటు సాంగ్ గెలుపొందిన నేపథ్యంలో రామ్ చరణ్, ఎన్టీఆర్ల డాన్స్ టాలెంట్ విశ్వవ్యాప్తమైంది. మరో world wide famous award cine critics అవార్డుని కూడా ట్రిపుల్ ఆర్ చిత్రం గెలుచుకుంది. రీసెంట్గా హైదరాబాద్ చేరుకున్నాడు. ఈ అవార్డుల వేడుకకు హాజరైన రామ్ చరణ్ రీసెంట్గా హైదరాబాద్ చేరుకున్నాడు. దాంతో ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులు కూడా Charan next movie R C fifteen విశేషాలు, first look, teaser, release date గురించి వెల్లడించబోతున్నాడని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చరణ్ వరుసగా నాలుగు భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ని లైనప్ చేశాడు. వాటిలో తొలుత ప్రేక్షకుల ముందుకొచ్చే చిత్రం R C fifteen. Indian Spielberg Shankar direction చేస్తుండటంతో ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలున్నాయి. కియారా అద్వానీ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రం డెబ్బై శాతానికి పైగా షూటింగ్ని పూర్తి చేసుకుంది. చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారని, కాదు కాదు త్రిపాత్రాభినయం చేస్తున్నారని రూమర్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. వీటిపై చరణ్ ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి మరి. దిల్ రాజు నిర్మిస్తున్న భారీ ప్రతిష్టాత్మక చిత్రంగా ఈ ప్రాజెక్టుని పేర్కొంటున్నారు. శంకర్ తెరకెక్కించిన ప్రతి చిత్రంలోనూ హీరో లుక్, ప్రజెంటేషన్ అద్భుతంగా ఉంటాయి. మరి చరణ్ని ఎలాంటి అద్భుతమైన క్యారెక్టర్లో చూపిస్తున్నాడో తెలియాలంటే R C fifteen first look teaser రావాల్సిందే. ఆ డేట్ ఎప్పుడనే గుడ్ న్యూస్ని చరణ్ ఇప్పుడైనా చెప్తాడేమో చూడాలి మరి.